మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానమై యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. దేవునికి మహిమ కలుగునుగాక. యెహోషువ పలికిన మాటలు ఇక్కడ మనం చదువుకున్నాం. రక్షణను గూర్చిన సునాదము కీర్తన గ్రంథంలో అనేక చోట్ల మనం గమనించవచ్చు. రక్షింపబడిన కుటుంబంలో నిత్యము స్తుతి, ఆరాధన, వాక్య ధ్యానము ఉండాలి. ఇంటిలో ఒకరు ఆధ్యాత్మికంగా ఉండి ఇంకొకరు ఆధ్యాత్మికంగా లేకుంటే ఏదో కొరత ఉన్నట్లు, ఏదో ఆధ్యాత్మిక అనారోగ్యం ఉన్నట్లు అర్థం. కుటుంబంలో ఏకీభవించే ఏకాత్మ లేకుంటే అనేక సమస్యలు తలెత్తుతాయి. వివాహాల విషయంలో, విద్యా ఉద్యోగపరమైన విషయాల్లో, ఆర్థికపరమైన విషయాల్లో విభేదాలు తలెత్తుతాయి. వీటి నుండి విడుదల పొందాలంటే కుటుంబం అంతా కలిసికట్టుగా కుటుంబ ప్రార్థన చేసుకోవాలి. యెహోషువ బ్రతికిన కాలం నూట పది సంవత్సరాలు కావచ్చు, కానీ ఆయన సాక్ష్యం వేల సంవత్సరాలైనా నిలిచి ఉంది. ఇప్పటికే ఆయనను గూర్చిన సాక్ష్యం మనం చెప్పుకుంటానే ఉన్నాం. మరి ఆ రకమైన సాక్ష్యం మనం పొందుకోగలమా? సాక్ష్యం లేకపోతే మోక్షం లేదంటారు దైవజనులు సునీల్ జేసీ గారు. ఈ లోకంలో ఎంత గొప్ప ఉద్యోగం చేసినా అది మనం జీవించినంత వరకే ఉంటుంది. కానీ ప్రభు కొరకు జీవించిన ఆ జీవితం, ప్రభు నిమిత్తం మనం పొందిన సాక్ష్యం మనం మరణించాక కూడా సాక్ష్యం నిలిచి ఉంటుంది. మరణం మన అదుపులో లేదు, కానీ జీవించే జీవితం మాత్రం మన చేతిలోనే ఉంది. కాబట్టి మరణించాక కూడా మరవబడని జీవితం మనం జీవించుదాం. అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ముప్పై నాలుగో వచన భాగాల్లో గమనిస్తే పౌలు సీలలు పరిచర్య చేసిన సమయాల్లో చెరసాల నాయకుడు రక్షింపబడిన విషయం మనం గమనించవచ్చు. చెరసాల నాయకుడు రక్షింపబడి తన కుటుంబం అంతా బాప్తిజం పొందడం చూడవచ్చు. ఇంటికి పురుషుడు నాయకుడిగా నడిపించువాడుగా ఉండాలి. తన సాక్ష్యాన్ని కాపాడుకొని ఇంటి వారందరికీ మాదిరికరమైన జీవితం జీవించువాడుగా ఉండాలి. రాహాబు ఇశ్రాయేలు దేవుని విశ్వసించింది. తన ఇంటి వారందరూ రక్షింపబడటానికి కారణమైంది. ప్రియ స్నేహితులారా, నీ ఇంటి వారందరూ రక్షింపబడ్డారా? ప్రభును విశ్వసించగలుగుతున్నారా? కుటుంబంతో కలిసి ఏకీభవించి ప్రార్థించగలుగుతున్నారా? లేదంటే ఈ రోజు నుండే ప్రారంభించండి. మీ కుటుంబాల్లో ప్రభు ఇచ్చే దీవెనలు పొందండి. అట్టి దీవెనకరమైన కుటుంబంగా మన కుటుంబాలను ప్రభువే మలచునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. యెహోషువ లాంటి సాక్ష్యం నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అని మేమును చెప్పగలుగునట్లుగా మీరు మాకు సహాయం చేయండి.
చెరసాల నాయకుడి కుటుంబం, రాహాబు కుటుంబం రక్షింపబడినట్లు ఈరోజు ఈ వాగ్దానం వింటున్న వారందరి కుటుంబాలు రక్షింపబడునుగాక. తండ్రి, ఏ రెండు తలంపుల మధ్య తడబడకుండానట్లు ఏకీభవించే ఆత్మను, ఆత్మీయతను మాకందరికీ అనుగ్రహించండి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. విత్తబడ్డ నీ మాటలు నీ ప్రియుల హృదయాల్లో నూరంతలుగా ఫలింపచేసి విశ్వాస జీవితంలో జయ జీవితం జీవించే భాగ్యం మాకందరికీ అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.